లెక్క చేయబోతుంది. ఇదే ప్రభుత్వాన్ని, కేసీఆర్ దురహంకారాన్ని గద్దెదించినటువంటి ఈ ప్రభుత్వం మేము మరి అదేవిధంగా ఏర్పాటు చేసుకోవద్దని తెలియజేస్తున్నాం. ముఖ్యంగా డిఎస్సీని 3 నెలలు వాయిదా అడుగుతున్నాం. దాని యొక్క ప్రధాన డిమాండ్ ఏంటంటే, టెట్ పెట్టిన ఎగ్జామ్ నెల రోజుల్లోనే డిఎస్సీ ఉంది. ఈ యొక్క సిలబస్ మాకు టైం సరిపోవటం లేదు. అదేవిధంగా మొన్నటిదాకా హెచ్డబ్ల్యూ ఎగ్జామ్స్ రాసినాము. కనీసం డిఎస్సీ 3 నెలలు ఖచ్చితంగా వాయిదా వేయాలని మేము కోరుతున్నాము. ముఖ్యంగా నిరుద్యోగులు ఎన్నుకున్నటువంటి ప్రభుత్వాన్ని మమ్మల్ని అరాచకంగా కొన్ని సిఎస్ఆర్ మాటలు నమ్మి ప్రభుత్వం మిస్గైడ్ చేస్తుంది. ముఖ్యంగా మీకు రేవంత్ రెడ్డి గారు తెలియజేయగా, పక్క వాళ్ళని నమ్మకండి, ప్రతి ఒక్క రిపోర్ట్ తీసుకోండి. మేధావులు ఉన్నారు, ఆతులూరి మురళి సార్ ఉన్నారు, అలాంటి మేధావులు తీసుకొని ఈ దొంగ రియాజ్ మాటలు నమ్మి 2 నెలల్లో విద్యార్థులుగా టీచర్లు కావాలి, నష్టపోతున్నాం. 22 లక్షల మంది విద్యార్థులు ఆగమవుతున్నారు. మరి 12 సంవత్సరాల బట్టి ఆగమైనప్పుడు ఏం చేసింది? నువ్వు ప్రతిపక్షంలో ఉన్నావు, కేసీఆర్ నిలదీసిన రోజు ఒకటి లేదు. ఈ బట్టి కానీ తుమ్మల నాగేశ్వరరావు కానీ ఎవరికి విన్నవించుకున్నా కానీ మా సమస్య లేదు. నిన్న బట్టి గారికి మరి సమస్యలు వినతి పత్రం ఇచ్చినాం, కానీ ఏమాత్రం స్పందన లేదు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మేము ధర్నాలు చేస్తున్నాం. దయచేసి మేము అడిగేది ఏంటంటే, పోస్టులు పెంచమని అడగట్లేదు, ఉన్న పోస్టులకి సమయం కావాలి, 3 నెలలు కావాలి. కనీసం మొన్న నువ్వేమన్నావు, డిసెంబర్లో గ్రూప్ 2 వాయిదా అన్నావు, ఏ పేపర్ ప్రకటన లేదు, లేఖలు ఇస్తున్నావు. బ్రిటిష్ వాళ్ళు పరిపాలించినట్టు విభజించు పాలించు. గ్రూప్ 2 వాయిదా పడదా, DSC వాయిదా పడదా, గందరగోళ పరిస్థితులు ఉన్నాం. నీ యొక్క మేధావులు ఏం చేస్తున్నారు, నీ ఐఏఎస్లు ఏం చేస్తున్నారు, నీ ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది? ఏ ఎగ్జామ్ వాయిదా ఏది ఎప్పుడు పెడుతున్నావు? కనీస పరిజ్ఞానం లేని ఈ ప్రభుత్వం, ఈ దొంగ ప్రభుత్వం, దొరల ప్రభుత్వం, కేసీఆర్ దొరల ప్రభుత్వం, దొరల ప్రభుత్వం దించినాం. ఈ దొంగ ప్రభుత్వం, దొరల ప్రభుత్వం డిసైడ్ చేసి మాకు తక్షణమే న్యాయం చేయాలి, 3 నెలలు వాయిదా కావాలని చెప్పేసి మీ ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా డిఎస్సీ అభ్యర్థులు ఏంటంటే 12 సంవత్సరాల తర్వాత నోటిఫికేషన్ వచ్చింది, ఇంతవరకు మాకు న్యాయం జరగాలి. 3 నెలలు వాయిదా వేసే వరకు మా ఉద్యమం కొనసాగుతూనే ఉంటుందని చెప్పేసి మీడియా ద్వారా మీకు తెలియజేస్తున్నాం.